America President Donald Trump, Tesla అధినేత ఎలన్ మస్క్ల మధ్య వివాదం మళ్లీ మొదటికొచ్చింది. దీనికి ప్రధాన కారణం అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ సర్కార్ తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లే. కొద్ది రోజుల క్రితం వీళ్ళిద్దరి మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరిన సంగతి తెలిసిందే. తర్వాత ఇవి సద్దుమణిగాయి. కానీ ఈ బిల్లును సెనెట్ ఆమోదించడంతో మళ్లీ ఎలన్ మస్క్ రంగంలోకి దిగారు. Big Beautiful Bill పూర్తి స్థాయిలో ఆమోదం పొందిన మరుసటి రోజే తను అమెరికాలో కొత్త పార్టీని పెడతానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ బిల్లు అమెరికాను మరింత అప్పుల ఊబిలోకి నెడుతుందని ఎలన్ మస్క్ ఆరోపిస్తున్నారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వ వ్యయాన్ని తగ్గిస్తామని చెప్పిన వాళ్ళు అధికారంలోకి వచ్చాక అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారంటూ ఎలన్ మస్క్ మండిపడుతున్నారు. ఇదే అంశంపై ఆయన తాజాగా వరుస ట్వీట్స్ చేశారు. ఈ బిల్లు పూర్తి స్థాయి ఆమోదం పొందితే వెంటనే కొత్త పార్టీని పెడతానని, అమెరికా ప్రజలకు ఇప్పుడు కొత్త పార్టీ అవసరం చాలా ఉందంటూ వ్యాఖ్యానించారు. కొద్ది రోజుల క్రితం ఇదే అంశంపై ఆయన ఎక్స్లో ఒక పోల్ పెట్టగా దీనికి అనుకూలంగా పెద్ద ఎత్తున మద్దతు లభించింది. ఎన్నికలకు ముందు ఖర్చు తగ్గించేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి ఇప్పుడు ఖర్చు పెంచేందుకు ఉద్దేశించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు ఆమోదం తెలపడం ఏమాత్రం సరికాదన్నారు. వీళ్ళంతా సిగ్గుపడే రోజు త్వరలోనే రాబోతుందంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎలన్ మస్క్ తాజాగా చేసిన వ్యాఖ్యలపై అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా ఘాటుగా స్పందించారు. మానవ చరిత్రలోనే ఎవరూ పొందనంత స్థాయిలో ఎలన్ మస్క్ భారీ రాయితీలను పొందారని పేర్కొన్నారు. ఒకవేళ అవి లేకపోయి ఉంటే ఎలన్ మస్క్ దుకాణం మూసుకొని పోవాల్సి వచ్చేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు డొనాల్డ్ ట్రంప్. ఎన్నికలకు ముందు అమెరికా అధ్యక్షుడైన తర్వాత కూడా ఎలన్ మస్క్ తనకు గట్టిగా మద్దతు ఇచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. అప్పటికే తాను విద్యుత్ వాహనాలను వ్యతిరేకిస్తున్న విషయం కూడా ఎలన్ మస్క్కు తెలుసన్నారు. ఎలక్ట్రిక్ కార్లు మంచివే అయినా కూడా ప్రతి ఒక్కరూ వాటిని కొనాలని సూచించలేమన్నారు. రాకెట్ ఉపగ్రహ ప్రయోగాలు, ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తులు ఉండవు, మన దేశం మరింత సొమ్మును ఆదా చేసుకుంటుందంటూ డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో ఒక పోస్ట్ పెట్టారు. Big Beautiful Bill ఆమోదం పొందితే అమెరికా అప్పు $5 ట్రిలియన్ చేరుతుందంటూ ఎలన్ మస్క్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో ఎలక్ట్రిక్ కార్లకు భారీ రాయితీలు దక్కి ఉండకపోతే ఎలన్ మస్క్ దక్షిణాఫ్రికాలో తన ఇంటికి పోవాల్సి వచ్చేదంటూ వ్యాఖ్యానించారు డొనాల్డ్ ట్రంప్. మరి ఈ వివాదం రాబోయే రోజుల్లో మరింత పెరుగుతుందా, ఇటీవల సర్దుకున్నట్లే సర్దుకుంటుందా అన్నది కొద్ది రోజులు పోతే కానీ తెలియదు. Please subscribe TGTV.